అందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ ఇంకో కొత్త ప్రయాణం స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు స్ప్రింగ్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మేము ఫైర్ క్రాకర్స్ అవి కాల్చుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్నిసార్లు వీళ్ళు ఏం చేస్తారంటే బ్యాన్ చేస్తారు. ఏంటంటే ఈసారి మీరు కాల్చొచ్చు, ఈసారి మీరు కాల్చకపోవచ్చు అని చెప్పేసి బ్యాన్ చేస్తూ ఉంటారు. సో నేను మా ఫ్రెండ్స్ కలిసి కొన్ని ఫైర్ వర్క్స్ తీసుకున్నాం. తీసుకుని ఇంకా బైక్స్ మీద, ఇంకా గుర్రాల మీద సరదాగా ఈ రోజు అంతా తిరుగుదాం అని చెప్పేసి అనుకున్నాం అన్నమాట. సో ఈరోజు అక్కడికి వెళ్తాం. జస్ట్ ఈ వీడియో అంతా మీకు అదే చూపిస్తాను మీకు. చూడండి ఇక్కడ గుర్రాలు ఎలా ఉంటాయో, మా బైక్లు ఎలా నడుపుతాం అంటే ఏదో చిన్న వీడియోగా చేసామన్నమాట. ఏదో సినిమాటోగ్రఫీ ట్రై చేస్తా ఉంటా చూడండి, అలాగే సినిమాటోగ్రఫీ లాగా కొంచెం ట్రై చేశాను. సో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. Let's go.
వీళ్ళు వచ్చేసి మా బైక్ ఫ్రెండ్స్ మాట. కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, కొంతమంది అబ్బాయిలు ఉన్నారు. నేను ట్రై చేస్తున్నాను. సో ఏంటంటే ఇది ఫస్ట్ టైం మేము సరదాగా బైక్స్తో ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ట్రై చేసాం. సో అలా మాట మా ఫ్రెండ్స్ వాళ్ళ బైక్స్ తీసుకొచ్చారు. ఇక నేను కూడా నా బైక్స్తో కూర్చొని ఒక సినిమాటోగ్రఫీ లాగా కొంచెం చేసాం. అలాగా చేసి చేసాం. ఇంకా హార్స్ రైడింగ్ ఇవన్నీ చేసాం అన్నమాట. తర్వాత హార్స్ రైడింగ్ చేసే ముందు మేము నేర్చుకున్నాం యాక్చువల్ ఇక్కడ. ఫస్ట్ ఇతని దగ్గర నుంచి నేర్చుకున్నాం మేము. ఇలా నేర్చుకున్నాం హార్స్. తన దగ్గర ప్రతిరోజు ఇలాగా ట్రైన్ చేయించేవాడు అనమాట. ట్రైన్ చేయించడం వల్ల ఆ తర్వాత హార్స్ రైడింగ్ నేర్చేసుకున్నాం. నాకు వచ్చేసిందండి హార్స్ రైడింగ్. ఆ తర్వాత ఇంకొకసారి మంచిగా హార్స్ రైడింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇతని దగ్గర నుంచి 3-4 సార్లు ట్రైనింగ్ తీసుకున్నాం అన్నమాట. తను ఏంటంటే రోజుకి 100 యాన్లు తీసుకుంటాడు. 100 యాన్లు తీసుకున్న తర్వాత 2 గంటలు ట్రైనింగ్ ఇస్తాడు. ఆ ట్రైనింగ్ ఇచ్చిన టైంలో నేను నేర్చుకోవడం ఏంటంటే హార్స్ని ఎలాగ స్పీడ్గా రన్ చేయటం, ఎలాగ చేయటం అంతే, దానికి మించి ఇంకా ఏం ఉండవండి. అలాగే ట్రైనింగ్ తీసుకున్నాం. ట్రైనింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది మొత్తానికి. కానీ స్టార్టింగ్లో మాత్రం నాకైతే భయం వేసింది. ఎందుకంటే ఇది ఒకవైపు ఒకవైపు వంగుతా వంగుతా నడుస్తుంది. అసలు బైక్ నడిపిన దానికిను హార్స్ నడిపిన దానికి ఒక చాలా తేడా ఉందండి. నాకు ఇప్పుడు దాకా తెలియదు అసలు. ఇదివరకైతే ఏదో అనుకునేవాడిని, అంటే హార్స్ అంటే ఏదో ఈజీగా అయిపోద్ది అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే రామ్ చరణ్ మూవీలు ఎక్కువ చూసేవాడిని నేను, ఆ చిరంజీవి గారి మూవీ, రామ్ చరణ్ మూవీస్. వాటిలో వాళ్ళ హార్స్ రైడింగ్ చూసి అబ్బో ఇంకా మనం కూడా చింపేద్దాం అనుకున్నాను. కాకపోతే అంత కష్టం, చాలా కష్టం అని ఇప్పుడే తెలిసింది నాకు. కానీ మొత్తానికైతే హార్స్ రైడింగ్ అనేది నేర్చేసుకున్నానండి. కాకపోతే ఇది మాత్రం నేను నేర్చుకుంటున్నప్పుడు మీకు సరదాగా చూపిస్తాకి తీసిన వీడియో అన్నమాట ఇది. అలా నేర్చుకుంటున్నాను యాక్చువల్లీ. అదిగోండి ఈ తెల్ల హార్స్ మాట. ఇది ఎప్పుడు అంటే ఒకళ్ళకి నేర్చుకునే హార్సు ఇంకొకరికి నేర్చుకోవడానికి వీళ్ళ వల్ల అవ్వదు మాట. అంటే నీకు ఫస్ట్ తన్ని అలవాటు చేస్తారు ఆ హార్స్ని. ఇక్కడ హార్స్ని అలవాటు చేసిన తర్వాత అది మెల్లమెల్లగా నీకు ఒప్పుకుంటుంది అన్నమాట. ఓకే నువ్వు నాకు గుర్తున్నావు, నువ్వు మనోడు ఎక్కే అంటది, ఆ టైప్ మాట. సో ఇప్పుడు ఆ హార్స్ని మెల్లమెల్లగా నాకు అలవాటు చేస్తాడు. అలవాటు చేసిన తర్వాత ఏంటంటే ఆ తర్వాత ఇంకా హార్స్ ఇంకా నాదే అన్నట్టు నేనేం చెప్తే అలా వింటది మాట. కానీ అలాగ నడుచుకుంటూ ఎదరికెళ్తున్నాం. యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి ఎల్లో రివర్, ఇది ఎల్లో రివర్ పక్కనే ఇది మేము నడుస్తుంది. మా కుక్కతో పాటు వెళ్తున్నాను. దాని పేరు వచ్చేసి మ్యాంగో. ఇప్పటికే 3-4 సార్లు చూసుంటారు నా వీడియోలో.
తన పేరు వచ్చేసి మాంగో మాట. అయితే ఇది నేర్చుకోవడానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట వెళ్ళడానికి ఉండదండి. ఇక్కడ హార్స్ రైడింగ్ ఎప్పుడు రోడ్డు మీద చేయకూడదు. వాడికి సపరేట్ ప్లేస్ ఇస్తాడు, అక్కడ మాత్రమే చేయాలి. లేదంటే ఇక్కడ పెద్ద ఏంటి ఏమంటారు అది ఒక రూల్స్ని బ్రేక్ చేసినట్టు మాట. సో నాకైతే భలే అనిపిస్తుంది అండి హార్స్ రైడింగ్, ఎంత కంఫర్ట్గా ఉందో అంట. కానీ ఆ తర్వాత పరిగెడుతున్నప్పుడు మాత్రం వామ్మో నాకైతే వాచిపోయింది అనుకోండి. కాకపోతే అంటే నేను వీడియో తీయలేకపోయాను ఆ టైంలో, ఎందుకంటే ఎవరో లేరు నేర్చుకుంటున్న టైంలో. మా ఫ్రెండ్కి ఇచ్చి అలా వీడియో తీసుకున్నాను, అలా అందువల్ల ఈ వీడియో అయితే వచ్చిందన్నమాట మొత్తానికి. ఆ కుక్కలు చూడండి ఒకసారి, ఆ కుక్కలు మా కుక్కను ఇంకొకరి కుక్క, ఆ రెండు కలిపి ఆ వాటర్లో ఆడేసుకుంటున్నాయి. ఓ ఇలాగ ఆడుకుంటున్నాం, ఇలా నేర్చుకుంటున్నాం. ఇలా టైంలో ఇంకొక చిన్న హార్స్ వచ్చిందండి. దానికి మా కుక్క అంటే ఇష్టం, మా కుక్కతో పాటు ఆడాలి. మా కుక్కకేమో దానంటే భయం, అంత పెద్దగా ఉంది అదేం కుక్క అని చెప్పేసి దానికి భయం. సో మీకు చూదిరియాలండి. అయితే ఇగో నీకు ఈ హార్స్ రైడింగ్ మీ ఇండియాలో ఎలా ఉంటుందో మీరు చెప్పండి నాకు. ఎందుకంటే ఇక్కడ హార్స్ రైడింగ్ రూల్స్ వాళ్ళు ఏం చెప్పారంటే ప్రపంచంలో అంతా ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది హార్స్ రైడింగ్ రూలు. జస్ట్ ఎటువైపు వెళ్ళాలో హార్స్ అటువైపు లాగితే అటువైపు వెళ్ళిపోద్ది అన్నమాట. ఒకవేళ నువ్వు కనుక ఫ్రంట్గా కొంచెం స్పీడ్గా వెళ్ళాలంటే వెనక్కి లాగబట్టుకోవాలి, నువ్వు స్లోగా ఉండాలంటే కొంచెం ఎదరకు లూజ్గా వదలాలి. నువ్వు తన్ని కంట్రోల్ చేయాలంటే మెడ మీద చేయి పెట్టాలి. ఇంకా దాన్ని ఇంకా స్పీడ్గా వెళ్ళాలంటే కాళ్ళతో ఒకసారి కొట్టి నువ్వు వెనక్కి ఎలా చేస్తే అప్పుడు వెళ్తుంది అన్నమాట. లేదనుకో ఇలాగ సింపుల్గా కొంచెం కొంచెం లాగితే అది మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంది అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న బేసిక్ రూల్స్ నేను నేర్చుకున్నాయి. ఇండియాలో ఎలా ఉంటుందండి, ఎవరికన్నా నా సబ్స్క్రైబర్లు ఎవరికన్నా హార్స్ రైడింగ్ వస్తే నాకు కొంచెం క్లూస్ ఇవ్వండి, అంటే ఏదన్నా వెరైటీగా నడుపుదామని చెప్పేసి. ఇదిగోండి ఈ చిన్న గుర్రం వచ్చింది, పాపం మా మాంగోకి ఎంత భయం వేస్తుందో దాని పక్కొచ్చేమో అంత మాట మాంగోతో ఆడటానికి. కానీ మాదేమో మా కుక్కేమో దాన్ని చూస్తే భయపడుతుంది. ఇక అంత ఉంది కదండి ఎందుకు భయపడుతుందో, కానీ అది కూడా అప్పుడప్పుడు కాలు దూవుతుందండి. అది కాళ్ళతో ఎక్కడ తన్నుద్దో అని చెప్పేసి నేను భయపడుతున్నాను యాక్చువల్లీ. చూడండి అది కానీ మాంగో ఏమో కొంచెం కదిలింది ఒక కాలు దూవుతుంది, కదలలేదా బాగానే ఉంటుంది, అలా ఉంటుంది అన్నమాట. అబ్బా అది ఏంటో ఇద్దరికిద్దరు ఏదో మాట్లాడేసుకుంటున్నారు యాక్చువల్లీ. అది కొంచెం ఇప్పుడు కాళ్ళు అవుతుంది చూడండి అలాగే, అందుకే కొంచెం భయం వేస్తుంది. సో నేను కొంచెం దానికి డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాను యాక్చువల్లీ. అదిగోండి అది మాత్రం వదలటం లేదండి, అది వెనకాల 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 వెనకాలే జరుగుతుంది అసలు. ఈ మా కుక్క వెనకాలే ఎటు వెళ్తే అటు, ఎటు వెళ్తే అటు, ఎటు వెళ్తే అటు, ఎటు వెళ్తే అటు. అబ్బా అసలు వదలటం లేదు. ఇదేమో మా దగ్గరికి వచ్చి దాక్కుంటుంది అంత మహా అటు. మరి ఏం చేద్దాలండి, ఆ హార్స్ కూడా అలాగే చేస్తుంది ఆల్మోస్ట్. మా కుక్కను ఓ పీడిచి తింటుంది అది. అది కూడా చూడండి పరిగెత్తి పరిగెత్తిస్తుంది అది అంత మాట. కానీ హార్స్ నిజంగా పరిగెడితే మా పప్పి పరిగెట్టలేదులేండి, ఆ విషయం అయితే ఖచ్చితం. కాకపోతే ఆడుతుంది అనుకుంటున్నాను నేను వరకు. మరి మీరేమంటున్నారండి, అది ఆడుతుందా లేదంటే మా కుక్కని ఏమైనా చేయాలనుకుంటుందా? మీరు ఒకసారి చెప్పండి కామెంట్స్లో అయితే. ఇది నిజంగా అడ్వెంచర్ అండి. నేను హార్స్ రైడింగ్ పర్ఫెక్ట్గా చేసి మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియో. మామూలు నెక్స్ట్ వీడియో అంటే నెక్స్ట్ వీడియో కాదులేండి, కొన్ని వీడియోస్ తర్వాత మీకు చూపిస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఇది చాలా డిస్టెన్స్, మా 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 నేనుండే ఏరియా నుంచి ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. సో కొంచెం డిస్టెన్స్ ఇది. అందుగురించే నేను అప్పుడప్పుడు వస్తాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా రైడ్ చేసి మా ఫ్రెండ్ని తీసుకొచ్చి తన చేత వీడియో చేసి రికార్డ్ చేయిస్తాను నేను ఖచ్చితంగా. మీరే చూడండి అసలు. అదిగో మళ్ళీ వచ్చేసింది వెనకాలే. దేవుడా వదలవే బాబు మా కుక్కని అసలు. అది ఇక నైట్ అయిందండి, మేము స్టార్ట్ చేసేస్తున్నాం. ఇక్కడే అండి మా బైకర్స్, మా బ్యాచ్ వీళ్ళందరూ. కొంతమంది అమ్మాయి బైకర్లు ఉన్నారు, కొంతమంది అబ్బాయి బైకర్లు ఉన్నారు. వెనకాలగా స్పోర్ట్స్ కార్స్ అన్నీ పెట్టుకుని ఉన్నాం. ఇంకా ఏంటంటే ఇప్పుడు అవి మేము వెలిగించి ఆ ఫైర్ వర్క్స్ దాంతోపాటు బైక్ నడుపుతాం అన్నమాట. మీరే చూడండి అసలు ఎలా నడుపుతాం, క్రేజీ క్రేజీ క్రేజీగా నడుపుతాం అసలు, మామూలుగా కాదు. ఇదిగోండి, ఎందుకంటే చాలా దూరం వచ్చామన్నమాట. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ మాత్రం నేను కార్లో తీసుకొచ్చాను, వాళ్ళ బైక్స్ మీద వచ్చారు మా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మాత్రం ఇక్కడ డ్రైవింగ్ అయితే చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తాం మా నైట్ లైఫ్, మా బైక్ ఎంజాయ్మెంట్ చూడండి. అసలు ఇండియాలో ఉంటే ఇలాగే చేసేవాళ్ళం నిజం చెప్పండి. అది కూడా మా వాడే, వాడి పేరు జావ్ జిథావ్ అన్నమాట వాడి పేరు. చూడండి, అబ్బా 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 చూసారా అసలు హైలైట్. అసలు బళ్ళు మీద అలాగే ఎలా వేయటం నిజంగా. అదిగోండి 3 బళ్ళు వచ్చాయి, 4 బళ్ళు, అసలు చిన్నది ఒకటి ఇంకోటి. నా తీసుకురాలేదురండి, ఎందుకంటే నేను కారు మీద వచ్చాను. మా ఫ్రెండ్స్ కొంతమంది కార్ల మీద వచ్చారు. ఎందుకంటే గర్ల్ ఫ్రెండ్స్ అందరూ నేను తీసుకొచ్చాను అనమాట, తప్పలేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అబ్బా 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 మా వాడు కార్లు టెస్లా మీద కూడా వేసేస్తున్నాడు బాంబులు రేంజ్లో. <laughs> అందుకే అండి బాబు మేము మా కోతి బ్యాచ్తో వస్తే ఎప్పుడు ఎలాగ ఉంటుంది ఇప్పుడు అంత మాట బయట. అమ్మా నేను మాత్రం నడపట్లేదమ్మా బాబు, నువ్వు మాత్రం కాల్ చేసేవు ఇప్పుడే. <laughs> మా ఫ్రెండ్స్ నడుపుతున్నారు, జస్ట్ నేను వీడియో తీస్తున్నాను. అదిగోండి ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళే ప్రయాణం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel guys. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన అడ్వెంచర్ ఎప్పుడు కీప్ రోలింగ్. ఓకే గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.